Telangana ఉద్యమం తర్వాత మళ్ళీ తెలంగాణ పేరుతోని ఇక్కడ మనకి Marwadi ఆంధ్ర go back అని ఎట్లయితే అన్నామో, ఇప్పుడు marwadi go back అనేటువంటి ఒక నినాదంతో మనకి వస్తున్నది. ఈరోజు సామాజికంగా, సాంస్కృతికంగా, ఆర్థికంగా, రాజకీయంగా మన మీద దోపిడీ అనేది జరుగుతుంది. ఆ దోపిడీకి వ్యతిరేకంగా ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా మేము ఏర్పాటు చేసిన విద్యార్థి సంఘమే సామాజిక తెలంగాణ. తెలంగాణ అనే ఒక ఉద్యమం ఏర్పాటు చేసి తెలంగాణలో ఉన్నటువంటి వనరులను, సంపదలంతా కూడా ఆంధ్ర వారికి వ్యతిరేకంగా ఏదైతే బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఏదైతే తెల్లదొరలను పోగొట్టి మనకు నల్లదొరలకు ఏ విధంగా అయితే ఆ వనరులన్నీ కూడా మనము ఇక్కడ ఉన్నటువంటి దొరలకు ఎట్లయితే పంచిపెట్టినామో అదేవిధంగా తెలంగాణ ఉద్యమం కూడా సేమ్ టు సేమ్ రిపీట్ కావడం జరిగింది. ఈరోజు తెలంగాణలో జరుగుతున్నటువంటి ఉద్యమం అంబేద్కర్ వాదంలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటి, రాజ్యాంగం మనం కల్పించిన హక్కులు ఏంటి అని అంటే, అది అన్యాయము వైశ్యులకు జరిగినా, రెడ్లకు జరిగినా, లేకుంటే దొరలకు జరిగినా, ఎవరికి జరిగినా కూడా దాని వెనుక అంబేద్కర్ వాదం ఉంటుంది. దాని వెనుక ఉద్యమించేటువంటి ఆ గొప్ప హక్కులు అనేది మనకు రాజ్యాంగపూర్వకంగా కల్పించడం జరిగింది. మిత్రులారా, ఈరోజు దోపిడీ, భారతదేశంలో దోపిడీ అంటే సంస్కృతి. సంస్కృతి పరంగా మన సంస్కృతి ఒక కులాన్ని ఒక కులం దోచుకోవడమే సంస్కృతి. ఈరోజు ఆ కుల దోపిడీ ఒక కులం అణచివేత గురికాడబడ్డ కులాన్ని అగ్రకులాలు, ఆధిపత్య కులాలు ఏవైతే ఉన్నాయో అవి దోచుకోకూడదు అనేది మనకు భారత రాజ్యాంగం అనేది రావడం జరిగింది. రాజ్యాంగ హక్కులు కింది వర్గాలకు కూడా కల్పించాలనే ఉద్దేశంతో ఉద్యమాల్లో ఉన్నటువంటి లొసుగులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మనం తెలుసుకొని రాజ్యాంగ హక్కులు ప్రతి ఒక్కరికి కూడా, అణగారిన వర్గాలు కూడా, ఈరోజు ఒక దళిత వర్గానికి చెందినటువంటి వ్యక్తి 1 లక్ష రూపాయలు లోన్ తీసుకోవాలంటే కింద మీద పడాల్సి వస్తుంది. అదేవిధంగా 70% సంపద ఒక 5% ప్రజల మధ్య, వ్యక్తుల మధ్య సంపద కేంద్రీకృతమైనటువంటి భారతదేశంలో లక్షల కోట్ల అప్పు ఒక్క సైన్తోని మాఫీ చేయబడుతున్నాయి. మిత్రులారా, ఈ విధంగా మనము ఆలోచించి సమన్యాయపరంగా మనం వెళ్ళి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. సాంస్కృతికంగా వైశ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వ్యాపారాలను మిగతా కులాలకు అందరికీ కూడా చేర్చే విధంగా, రాజ్యాంగ హక్కులను మిగతా అందరూ కూడా వినియోగించుకునే విధంగా మన యొక్క ఉద్యమాలు ముందుకు సాగాలని, ఈ సామాజిక తెలంగాణ ఏర్పాటు దిశగా మనం అందరూ పోరాడాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు ధన్యవాదాలు తెలియజేసుకో ముగిస్తున్నాను. Thank you. జై భీమ్.